అందరికీ నమస్కారం, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SEENU SOCIAL CONNECT YouTube channel. Friends, ఈ ప్రపంచంలో ఎవ్వరికీ రాని ఆలోచన ఒక మనిషికి అయితే వచ్చింది. వింత ఆలోచన. అసలు ఇట్లా ఆలోచనలు రావాలంటే కూడా గట్స్ ఉండాలి, అవునా కదా? మన ఇండియాలో బీహార్లో గయా అనే జిల్లాలో కొంచి అనే ఊర్లో ఒక మనిషి అయితే ఉన్నాడు. ఆ మనిషి పేరే మోహన్ లాల్. 74 సంవత్సరాల మనిషికి, ఆ మనిషికి ప్రపంచంలో ఎవ్వరికి రాని ఆలోచన, వింత కోరిక ఆ మనిషికి అయితే వచ్చింది. ఏం ఆలోచన అంటే, ఆ మనిషి బతికుండగానే ఆ మనిషి అంతిమ యాత్రని చూడాలనుకున్నాడు. అంటే ఏమి, మనం బతికినప్పుడే ఎంతో మంది చచ్చిపోయింటే వాళ్ళతో ఎట్లెత్తుకొని పోతారు, ఎట్లా ఏడుస్తారు, ఎవరెవరు ఎట్లెట్లా ఏడుస్తారు, ఎవరెవరు వస్తారు, ఈ అంతిమయాత్ర మనం చూస్తాం, అవునా కదా? వేరే వాళ్ళు చచ్చిపోతే ఏమేమి జరుగుతుంది అని మనం చూస్తాం. కానీ మనం చచ్చిపోతే మన అంతిమయాత్రని మనం చూస్తామా? చూసాక లేదు. కానీ ఈ మనిషి, ఆ మనిషి చచ్చిపోతే ఎట్లుంటుంది అని చూడాలనుకున్నాడు ఆ మనిషి. అది ఏమన్నా మామూలు మనిషి అంటే అది కూడా కాదు. ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో ఒక మాజీ సైనికుడు, రిటైర్ అయినాడు. ఆ మనిషి ఇది చేయాలనుకున్నాడు, ఇది చూడాలనుకున్నాడు. అది కాక వాళ్ళ ఫ్యామిలీ ఏమన్నా బాగలేదంటే ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఒక కూతురుంది, అందరూ బాగా స్థిరపడినారు, బాగున్నారు. కానీ ఆ మనిషికి దీన్ని చూడాలనిపించింది. నేను చచ్చిపోతే ఎవరెవరు వస్తారు, ఎంతమంది వస్తారు, ఎవరెవరు ఏడుస్తారు, ఎట్లెట్లా ఏడుస్తారు, ఇదంతా నేను చూడల్లా, ఇదంతా నేను గమనించల్లా, ఏమేం జరుగుతుంది నా అంతిమ యాత్రలో, ఏమేం జరుగుతుంది అని అయితే చూడాలనుకున్నాడు. ఆ మనిషి లాస్ట్కి చచ్చిపోయినట్టయితే యాక్టింగ్ అయితే చేసినాడు. ఆ చచ్చిపోయినట్టు యాక్టింగ్ చేసిన తర్వాత ఊరంతా తెలిసింది ఈ మనిషి చచ్చిపోయినాడని. లాస్ట్కి ఊర్లో ఉండే జనాలంతా వచ్చినారు, వాళ్ళ చుట్టాలంతా వచ్చినారు. ఆ మనిషి మోహన్ లాల్ అనే మనిషిని తెల్లబట్ట చుట్టి పాడ మీద పనుకోబెట్టినారు. ఒక మనిషి చచ్చిపోతే ఏమేం చేస్తారో అంతా ఈ మనిషికి అయితే చేసినారు. ఎవరెవరు ఏడుస్తూ ఉన్నారు, ఆ ఎవరెవరు ఏమేం మాట్లాడుకుంటా ఉన్నారు, ఎవరెవరు ఆలోచనలు ఏమేమి ఉన్నాయి అని ఎంత గమనిస్తాడు. చచ్చిపోయిన ఇంకా ఆ పాడిని ఎవరెవరు మోసుకొని పోతారు, ఏమేం మాట్లాడుకుంటారు అంతా గమనించినారు. లాస్ట్కి అగ్గి పెట్టే టైంలో, ఆ టైంలో లేచినాడు. అందరూ షాక్. షాక్ కాకుండా ఉంటారా? ఇదేమన్నా మామూలు విషయమా? నిజంగా అసలు ఎందుకు ఇలా చేసిందామని అడిగితే ఆ మనిషి చెప్పిండే రీజన్ ఏమంటే, అంటే నేను బతికుండగానే ఏమేం జరుగుతుంది, నన్ను ఎవరు చూసాకొస్తారు, ఏమేం జరుగుతుంది అంతా నేను చూడాలనుకో ఉన్నాను, అందుకే ఇదంతా చేసినానని ఒక న్యూస్ అయితే చెప్పినాడు. అందరూ షాక్, అవునా కదా? నాకు దీంట్లో డౌట్ ఏమంటే, ఇది ఈ మనిషి ఒక్కడే ప్లాన్ చేసినాడా, ఈ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కలిసి ప్లాన్ చేసినారని అయితే నాకైతే డౌట్ అయితే వస్తుంది. ఈ వింత కోరిక గురించి మీరేమనుకుంటారో కామెంట్ చేయండి. Bye bye.